హాయ్ అండి, welcome to my channel Shirisha Madhukar Yadav. నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతకీ వీడియో ఏంటనుకుంటున్నారా? మనం ఒకటేసారి చికెన్ అండ్ మటన్ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడైతే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. సన్నగా ఆనియన్స్ కట్ చేసుకోండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ రావాలి. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఇక్కడ టమాటోస్ కట్ చేసుకుందాము. టమాటోస్ కూడా లైట్ బ్రౌన్ కలర్ ఆనియన్స్ వచ్చిన తర్వాత ఇవి వేసి రెండు ఒకటేసారి మెత్తబడే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ అయిన తర్వాత టమాటోస్ కూడా అందులో యాడ్ చేసుకొని మెత్తబడేంత వరకు మంచిగా గోలించుకోండి. అవి వేగేంత లోపు మనం ఇప్పుడు చికెన్ అండ్ మటన్కి కావాల్సినన్ని మిర్చి అండ్ ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ చికెన్ని మంచిగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. చికెన్ మంచిగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పట్టుకుంటున్నాను. ఇలా సన్నగా పట్టుకోండి. ఇక్కడ టమాటో అండ్ ఆనియన్ మంచి గోల్డ్ అయింది, నేను తీసాను. ఆ క్లిప్ తీయడం మర్చిపోయాను. నేను అదే ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన మసాలాస్ కూడా వేసుకున్నాను. స్టార్ పువ్వు, చెక్క, కొన్ని మెంతులు వేసుకున్నాను. మెంతులు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ట్రై చేయకపోతే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వస్తుంది. అట్లనే మనం కట్ చేసుకున్న మిర్చి అండ్ ఆనియన్ కూడా వేసుకొని మంచిగా గోలించుకోవాలండి. నేను ఇక్కడ కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది మన చికెన్ ఫ్లేవర్. ఆ మిర్చి అండ్ ఆనియన్ మంచి గోలే కదండి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని నేనైతే పసుపు వేసుకుంటాను, అది మాడకుండా ఉండడానికి. అది వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఒక 40 అండ్ 50 సెకండ్స్ కలపండి.
ఆ పచ్చి వాసన పోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ అందులో యాడ్ చేసుకొని మంచిగా కలిపి మూత పెట్టేసుకోండి. అలానే మీరు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే చికెన్ పీసెస్కి మంచిగా సాల్ట్ అనేది పట్టుకుంటుంది. చికెన్ మూత పెట్టుకున్న తర్వాత మనం ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని మటన్ ప్రిపరేషన్ చూద్దాం రండి. ఇక్కడైతే నేను కుక్కర్లో చేస్తున్నాను. మీరు ఎందులో కావాలంటే అందులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ కుక్కర్లో ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత అది హీట్ అయ్యేంత వరకు ఇక్కడ మటన్ వాష్ చేసుకుంటున్నాను. మటన్ని ఒక 2 to 3 times మంచిగా కడగండి. కడిగి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మటన్ కూడా ఆయిల్ హీట్ అయింది. ఇక్కడ చూపించిన మసాలాలన్నీ నేను వేసుకుంటున్నాను, మీరు వేసుకోండి. అలానే మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న మిర్చి అండ్ ఆనియన్స్ కూడా అందులో వేసుకొని మంచిగా కలపండి వాటిని.
వచ్చినావా నాయన? వచ్చినావా? వచ్చినావా?
ఇవి గోలేంతలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటో అండ్ ఆనియన్ నేనైతే ఇక్కడ గ్రైండర్ పడుతున్నాను. గ్రైండర్ పట్టుకొని పక్కకు పెట్టుకోండి.
వెయ్యి.
ఈ పేస్ట్ మరీ మెత్తగా కాకుండా సన్నగానే కచ్చపచ్చగా పట్టుకోండి. కచ్చపచ్చగా పట్టుకుంటేనే మనకు బాగుంటుంది చికెన్లోకి కానీ మటన్లోకి కానీ. ఇక్కడ మనం చికెన్ చూద్దాం. చికెన్ చూడండి. ఇక్కడ మన చికెన్ మంచిగా జ్యూసీగా అయింది కదండి. ఇప్పుడు అందులోకి మీకు తగినంత ఉప్పు కారం వేసుకోండి. ఉప్పు కారం వేసుకొని మూత పెట్టేసేయండి.
జున్ను జున్ను ఫ్రూట్ ఎక్కువ హెలికాప్టర్ ఎక్కిండు. ఇగో ఈ హెలికాప్టర్ ఎక్కింది ఉట్లా చూద్దాం. జున్ను, ఇగో ఫ్రూట్ హెలికాప్టర్ ఎక్కింది. జున్ను, ఫ్రూట్ పోతున్నది హెలికాప్టర్. ఇక పైకి లేస్తున్నది జున్ను, ఇట్లా చూద్దాం, పైకి లేస్తుంది.
మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేనైతే కారం ఎక్కువనే వేసుకున్నాను.
దంచుతుంది.
మీకు ఎంత కావాలో అంత వేసుకోండి కారం. బ్యాక్గ్రౌండ్ నాయిస్ అంతా వదిలిపెట్టండి, మా పాప చిన్నగా ఉంది అరుస్తుంది అందుకని.
ఇప్పుడు ఇక్కడ మటన్లో మనం మిర్చి అండ్ ఆనియన్ మంచిగా వేగాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అది మాడకుండా ఉండడానికి పసుపు వేసుకోండి. ఇంతకు మీరు ఏం వేస్తారో అల్లం మాడకుండా ఉండడానికి కర్రీలో మీరు ఏం వేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అది మంచిగా వేగిన తర్వాత మనకు ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవడమే. ఇక్కడ మటన్ పీసెస్కి సాల్ట్ మంచిగా పట్టడానికి నేను ముందుగానే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, మీరు కూడా వేసుకోండి, ఓకేనా. మూత పెట్టేసుకొని మన చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. చికెన్ మంచిగా ఉడికింది. మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ టమాటో పేస్ట్ వేసుకుందాము. దీంట్లో కొంచెం వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. నేను ఇప్పుడు ఇక్కడ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఇదే టైంలో ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే పీసెస్కి మంచిగా పడుతుంది ధనియా పౌడర్. ఇక్కడ మనం మటన్ కూడా చూసారా అంత వాటర్ వాటర్గా మంచిగా అయింది కదండి. ఇప్పుడు ఇదే టైంలో మనం అందులో కారం యాడ్ చేసుకుందాము. మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి కారం, ఓకేనా. మిర్చి పౌడర్ అంతా మంచిగా కలిపేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టండి. ఇప్పుడు ఇక్కడ మన చికెన్ చూద్దాం రండి. అబ్బా చూసారా చికెన్ ఎంత మంచిగా అయిందో. నేను అసలు చుక్క కూడా వాటర్ వేయలేదండి. మనం టమాటా అండ్ ఆనియన్ పేస్ట్ వేస్తాం కదా, అదే మనకు మంచి గ్రేవీ లాగా వస్తుంది. నా దగ్గర అయితే ఆ రోజు కొత్తిమీర అవైలబుల్ లేకుండే, అందుకనే నేను కొత్తిమీర వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.
ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ మన మటన్ కూడా చూసారా, మంచి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇంతకుముందు మనం గ్రైండర్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ టమాటో పేస్ట్ నేను ఇక్కడ అందులోనే కొన్ని వాటర్ యాడ్ చేసి వేసాను. ఇదే టైంలో మీకు ఎంత వాటర్ కావాలో, ఎంత సూప్, ఏ లెవెల్ ఆఫ్ సూప్ కావాలో అంత వాటర్ పోసుకొని అందులో మూత పెట్టేసుకోండి. ఒక 5 విజిల్స్ వస్తే మనకు మటన్ అనేది మంచిగా కుక్ అయిపోద్ది. మన మటన్ అయితే కంప్లీట్ అయింది. చూద్దాం రండి. చూడండి ఎట్లా పొగలు వెళ్తుంది. నాకైతే అసలు మస్తు కాలింది చెయ్యి ఆ రోజు. చూసారా, tasty tasty yummy mutton curry ready అయిపోయింది. మటన్ కూడా మంచిగా ఉడికిందండి. ఆ రోజు నాకు కాలుతుందని నేను మీకు సరిగా చూపించలేకపోయాను. మన chicken and mutton curry ready. Thank you. Thank you for watching.